లోకంలో ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏది తెలియనిది ఉన్నా అది చెప్పేటటువంటి వాడు పరమశివుడే సమస్త విద్యలు ఆయన నుండే వస్తాయి అందుకే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అంది వేదం సమస్త విద్యలకు ఆలవాలమై ఉంటాడు ఆయన ఆయనకి తెలియని విద్య అంటూ లోకంలో ఏదీ ఉండదు ఆఖరికి లోకంలో ప్రాయశ్చిత్త కర్మల్ని ప్రవేశపెట్టినవాడు కూడా ఆయన ప్రాయశ్చిత్త కర్మ అంటే చెయ్యకూడని తప్పోటి చేశారనుకోండి అది పోగొట్టుకోవాలంటే ఓ కర్మ చెయ్యాలి దాన్ని ప్రాయశ్చిత్త కర్మ అంటారు ఆయన చేతిలో మంచం పట్టుకుని ఉంటాడు పరమశివుడు ఆయన చేతిలో ఉండేటటువంటి వాటిల్లో కట్వాంగి అంటారు మంచం కోడోటి పట్టుకుని నించుంటూ ఉంటాడు ఒక్కొక్క రూపంలో మంచం కోడు ఎందుకు పట్టుకుంటాడో తెలుసా ఒకనకొకప్పుడు బ్రహ్మగారు తనకి ఐదు తలకాయలు ఉన్నాయని గర్విస్తే ఓ తలకాయ గిల్లేశాడు గిల్లేస్తుంటే మిగిలిన తలకాయ మీద ఇలా చెయ్యి పెట్టి గిల్లబోతుంటే పార్వతీదేవి యొక్క అభయహిస్తం కింద నాలుగు తలకాయలు పెట్టి అమ్మ నీ చెయ్యి తామర పువ్వులా ఉంటుంది నేను తామర పువ్వులోంచి పుట్టాను మన ఇద్దరికీ బంధుత్వం ఉంది నా నాలుగు తలకాయలు కాపాడన్నాడు బ్రహ్మగారు అమ్మవారు చెయ్యి అడ్డు పెడితే నాలుగు తలకాయలు కాసే కాసింది అప్పటినుంచి బ్రహ్మగారికి నాలుగు తలకాయలే లేకపోతే శివుళ్ళు ఐదు తలకాయలు ఉండవలసింది ఆయనకి కూడా ఓ తలకాయ గిల్లేశాడు ఓ తలకాయి పరమశివుడు బ్రహ్మగారి యొక్క శిరమల నుండి గిల్లేస్తే బ్రాహ్మణుణ్ణి బ్రహ్మహత్యాపాతకం చేశాడు కాబట్టి ఓ శిరస్సు గిల్లాడు కాబట్టి ఆయనకి ఏ దోషం రాకపోయినా ఆయనకేం దోషం అంటదో కానీ లోకం అటువంటి తప్పు పని చేస్తే ఎటువంటి ప్రాయశ్చిత్తం చేసుకోవాలో చెప్పడం కోసం ఒక చేతిలో మంచం కోడు పట్టుకుని ఎప్పుడూ శరీరాన్ని భూమి మీద పడుకోబెట్టకూడదంటే కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చెయ్యకుండా నూరు సంవత్సరముల పాటు భూమండలమంతా తిరుగుతూ ఇళ్ల ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేసి అన్నం తిని చేతిలో మంచం కోడు పట్టుకుని ఉండాలి ఉంటే ఆ దోషం పోతుంది తనకి ఏ దోషం రాదని తనకి తెలిసినా లోకం అలాంటి తప్పు చెయ్యకూడదని బ్రహ్మగారి ఐదవ తలకై గిల్లినందుకు కానీ చేతిలో మంచం కోడు పట్టుకుని తిరిగాడైన ప్రాయశ్చిత్త కర్మల నుండి సమస్త శాస్త్రములను సమస్త విద్యను ఈ లోకమునందు ప్రవర్తింపచేసినటువంటి వాడు పరమశివుడే కాబట్టి అంతటి మహానుభావుడు కనుక ఆయన ఉపనిషత్తుల యొక్క చివరి భాగమునందు ప్రవర్తిస్తూ ఉంటాడు అందుకే ఇప్పటికీ వ్యాకరణం నేర్చుకోవాలన్నా ఎక్కడ నేర్చుకోవాలి అంటే ఒక్క శివాలయంలోనే నేర్చుకోవాలి వ్యాకరణం యథార్థానికి తరగతి గదిలో కూర్చోబెట్టి చెప్పేవారు కాదు పూర్వం గురువుగారు మడి కట్టుకొని వచ్చి వ్యాకరణ మంటపంలో ఉండేది శివాలయంలో కళ్యాణ మంటపం ఎలా ఉంటుందో అలా మంటపం కట్టేవారు మంటపంలో గురువుగారు కూర్చుంటే శిష్యులందరూ కింద కూర్చునేవారు గురువుగారు శివాలయంలో కూర్చుని వ్యాకరణ మంటపంలో వ్యాకరణం చెప్పేవారు శివాలయంలోనే సమస్తమైనటువంటి విద్యలు ప్రదర్శింపబడుతుండేవి ఉండేవి అంతటి మహానుభావుడు అందుకే ఆయన అనుగ్రహం కలిగితే ఏమవుతుంది అంటే శ్రద్ధ జీర్ణమైపోయే లక్షణం పోతుంది అంటే ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు ఈసారి పుట్టాడు కాబట్టి శరీరానికి ఇదే చిట్ట చివరి చావు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు ఇక పుట్టడు కాబట్టి చావు లేదు శివుని ఎందు ఐక్యం అవుతాడు అటువంటి జ్ఞానమును ఇవ్వగలిగిన వాడెవరో వాడు వేదముల యొక్క చివరి భాగముల ఎందు ఉన్నటువంటి ఉపనిషత్తుల ఎందు విహారము చేస్తూ ఉంటాడు అందుకని సకలాంంత సంచారిణి సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం అయ్యేటప్పటికీ మంచి ఉత్సాహంగా బయలుదేరతాడట సంభ్రమాయ ఇంకా ఎంత సంతోషంగా బయలుదేరతాడట దేనికి తాండవ సంభ్రమాయ తాండవం చేస్తాడు ఆ తాండవం చెయ్యడం అంటే ప్రదోష వేళలో సాయం సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది చంద్రోదయం అవుతూ ఉంటుంది ఈ రెండిటికీ మధ్యలో ఎర్రటి కాంతి వస్తుంది అప్పుడే యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళందరూ అర్ఘం విడిచిపెట్టాలి అటువంటి సమయం సాయంకాలం సంధ్యావందనంలో మీరు గాయత్రి చేశారా చేయలేదా అన్నదానికన్నా అర్ఘ్యం విడిచిపెట్టారా లేదా ప్రధానం అర్ఘ్యం విడిచిపెట్టి తీరాలి ఉపన్యాసానికి ఒక గంట ఆలస్యమైనా పరవాలేదు కానీ అర్ఘ్యం విడిచిపెట్టకుండా వచ్చేయకూడదు కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం తాండవం చేయడంలో సంభ్రమాయ పరమ సంతోషంగా ఉంటాడు ఆ సమయంలో దేవతలందరూ కైలాస పర్వతం మీదకి ఎడతారు అందుకే సాయంకాలం వేళ శివాలయం తప్ప ఏ ఇతర దేవాలయాన్ని దర్శనం చెయ్యొద్దని చెప్తారు వేళలో దేవాలయాలకు వెళ్ళినా దేవతల యొక్క తేజస్సులన్నీ కూడా కైలాసాన్ని చేరుతాయి ఒక్క శివాలయంలోనే వేళలో దర్శనం మళ్ళీ విష్ణు విష్ణుస్వరూపాలలో నరసింహస్వామి దేవాలయాన్ని ఎప్పుడైనా దర్శనం చేయొచ్చు షట్కాలములందు శివ దర్శనం ఉన్నట్టే షట్కాలముల ఎందు నరసింహస్వామి దర్శనం ఉంది కాబట్టి సాయం తాండవ సంభ్రమ యటిని ఆయన తాండవం చేస్తుంటే దేవతలందరూ తలకొక వాద్యం రోగిస్తూ ఉంటారు ఎవరూ ఖాళీగా కూర్చోరు ఖాళీగా కూర్చునేటటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉంటారు ఒకడు పతంజలి ఒకడు వ్యాఘ్రపాదుడు వీళ్ళిద్దరిలో పతంజలి కింద పాము రూపంలో ఉండి పైన తలకాయ ఉంటుంది వ్యాఘ్రపాదుడికి కింద పులిచి శరీరం ఉండి పైన తలకాయ ఉంటుంది వీళ్ళిద్దరూ చూస్తూ తాండవాన్ని తప్ప వాళ్ళు ఏం వాద్యం చేయరు పులి పాము కాబట్టి ఈ రెండూ కూడా చూస్తాయి అన్న మాటకు అర్థం ఏమిటంటే పులి పరమక్రౌర్యముతో కూడుకున్నటువంటి జంతువు క్రూరత్వానికి ప్రతీక పాము అంతమందిని చూసినా దాన్ని చూసినా అది ఊరుకోదు పైకి పడగట్టి ఉన్నప్పుడు అటువంటి పాము అటువంటి పులి కూడా పరమశివుడు తాండవం చేస్తుంటే తల తిప్పకుండా అలా చూస్తూ ఉండిపోతాయి తమలో ఉన్నటువంటి ఆ భావాల్ని కూడా విడిచిపెట్టేస్తాయి అయితే చిత్రం ఏమిటంటే ఆయన ఆదిశేషుడు పతంజలిగా వచ్చి చూస్తున్నాడు చూస్తుంటే విఘ్నేశ్వరుడు హాస్యమాడాడు మేమందరం తలకోవాద్యం రోగిస్తాం నువ్వేం చేస్తావు తాండవం చూడడం తప్ప నువ్వేం చేయలేవు పావు నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన అన్నాడు నేనేమీ చేయలేనన్నావు అని కదూ ఇలా తలెత్తి మాట్లాడావు అందుకే నేను తలకట్లకి దీర్ఘం లేకుండా అంటే సాగదీసి మాట్లాడాడండి అహంకారంతో అంటారు కదా దీర్ఘం లేకుండా కేవలం హస్వంతో తలకట్లు మాత్రమే అక్షరాలు ఉండేటట్టుగా తాండవాన్ని వర్ణిస్తానని ఒక స్తోత్రం చేశాడు అందులో దీర్ఘాక్షరం ఉండదు మొత్తం స్తోత్రం అంతా ఒక్క తలకట్లతోటే ఉంటుంది అంతే అని మీ అందరూ వాద్యాలు పురోగిస్తారు నేనేం చేస్తానో తెలుసా పరమేశ్వరుడు తాండవం చేస్తున్నప్పుడు ఆయన కాలికి అంది అవుతానని ఎగిరి వెళ్ళి పరమశివుడు పాదాన్ని చుట్టుకున్నాడు చుట్టుకుంటే వేయి తలలు ఉన్నటువంటి శేషుడు పరమశివుడు చేస్తున్నటువంటి తాండవం యొక్క వేగానికి తట్టుకోలేక తలలు ఇలా ఊగిపోతుంటే ఆ తాండవంలోనే పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే కాలు ఇలా పైకెత్తి ఒక్క క్షణం ఆపుతాడు ఆపిన పుట్ట వెయ్యి తలలు ఒక్కసారి దగ్గరికి తెచ్చుకుని దిద్దుకుని అమ్మయ్యా అని ఊపిరి తీసుకుంటాడు శేషుడు మళ్ళీ తాండవం చేస్తాడు తాండవం అంటే మామూలు తాండవం అనుకుంటారేమో అదేదో నృత్యంలా ఉండదు ఆయన తాండవం చేయడం అంటే దాని వేగాన్ని అనుసరించడం అంత కష్టం వాజ్యం రోగించడం ఎంత వేగంతో ఉంటుందంటే అందుకని జటిని పక్కన పడుతున్న శంకరాచార్యుల వారికి ఆయన దర్శనం చేస్తూ ఇచ్చిన శ్లోకాలు పెద్ద పెద్ద జటలతో ఉంటాడు ఆ జటలతో ఉండి తాండవం చేస్తూ తల ఇలా విసురుతాడు విసిరినప్పుడు జుత్తంతా ఇలా పెడుతుంది ఇలా విసిరినప్పుడు మళ్ళీ ఇలా అంటాడు అన్నప్పుడు ఇటు ఈ జుత్తు మళ్ళీ ఇటు రావాలి కదా ఇటు జుత్తు ఇటు రాకముందు ఇటు జుత్తు ఇటు ఇటు జుత్తు ఇటు తిప్పుకుంటాడు ఇది ఇటు ఎగురుతుంది ఇది ఇటు ఎగురుతుంది ఎవరికైనా తలకై ఇలా తిప్పితే జుత్తంతా ఇటు వస్తుంది ఇలా తిప్పితే జుత్తంతా అటు ఎడుతుంది ఏదో పెద్ద జులభాలు జుత్తు ఉంటే అలా కావాలని జుత్తు మీద పడిపోవాలని పరిగెత్తి పరిగెత్తి బంతులు ఇసిరే వాళ్ళు కొంతమంది ఉంటారు అలా ఏదో ఓపక్కగా పోతుంది అటు ఇటు పరమశివుడికి అలా కాదు ఎంత వేగంగా తల తిప్పుతాడంటే ఆయన జుత్తు ఇటుది ఇటు ఇలా ఎగురుతూ ఉంటుంది ఇటుది ఇలా ఎగురుతూ ఉంటుంది మధ్యలో తల ఒక్క క్షణం నిలబెట్టి నవ్వుతాడు అంత వేగంగా కదులుతున్నాడని ఏదో ఉత్కంఠతో బిగిసిపోయి ఉండడు చక్కటి చిరునవ్వుతూ ఉంటుంది అందుకే విదేశీయులు నటరాజస్వామి వారి విగ్రహాలే ఎత్తుకుపోతారు వాళ్ళకి ఆశ్చర్యం అసలు ఇలా ఎలా ఉంటాడు అంత వేగంగా తాండవం చేస్తాడు ఆ తాండవం చేస్తున్నప్పుడు మృదంగం వాయిస్తూ కదులుతాడు ఓ చేతిలో అగ్నిగుండాన్ని పట్టుకుని ఓ కాలు నించుని ఓ కాలు కింద ఆ అజ్ఞానం అనేటటువంటి రాక్షసుండి తొక్కిపడతాడు నటరాజమూర్తి అద్భుత అవసరం అటువంటి నటరాజస్వామి వారి యొక్క తాండవం సాయంకాలం వేళ జరుగుతుంది ప్రదోష వేళ సాయం సంధ్య పరమశివుని యొక్క విహార కాలం ఆయన తాండవం ప్రారంభం చేసే ముందు ఒక్కసారి భూమండలం నుంచి పెడతాట వెళ్ళినప్పుడు ఆయన భూమండలం మీద దిగేటటువంటి ఏకైక క్షేత్రంగా చెప్పబడేది శ్రీశైలం శ్రీశైలంలో దిగుతాడు నందివాహనారూఢుడై అంటారు వేళలో ఆయన వెళ్ళిపోతున్నప్పుడు భగవత్ చింతన చేస్తూ ఉన్న వాళ్ళని చూసి పరమప్రీతి పొందుతాడు అందుకే నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు వేళ అయ్యేటప్పటికి గబగబా స్నానాలు చేసి మా అమ్మగారు అమ్మమ్మగారు వీళ్ళందరూ వచ్చి కూర్చుని సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదా శివ సాంబ శివ అల్లుకాధీశ్వర అంటూ అకారం నుంచి మొదలుపెట్టి ఆఖరి అక్షరం వరకు చెప్పను మళ్ళీ సాంబ సదాశివ సాంబ సదాశివ అంటుండేవారు సాంబ సదాశివ సా అంబ అమ్మతో కూడుకున్న శివుడు నందివాహనారూహుడై పెడుతూ ఉంటాడు ఆ సమయంలో భగవచ్చింతన లేకుండా విశృంఖల కాముకత్వంతో భార్యతో రమించినటువంటి వాడి కడుపున ఏడు తరాల్ని మళ్ళీ పా మహాపాపంతో పడగట్టగలిగినటువంటి పరమ పాపభూయిష్టమైన జీవనం ఉన్నవాడు కొడతాడు భాగవతంలోని నిరూపణమైంది దితి వెళ్ళి కశ్యప ప్రజాపతిని ఆ సమయంలోనే అడిగింది బిడ్డలు నిమ్మని ఇది ప్రదోషవేళమ్మ పరమశివుడు నందివాహనారూఢుడై వెడుతూ ఉంటాడు ఈ సమయం బ అభావ్యంబయ్యే ఎలా కూడగం ఎలా ధర్మంబువీడగం ఇప్పుడు భార్యాభర్తలు కలవకూడదన్నాడు ఆమె నిస్సిగ్గుగా కశ్యప ప్రజాపతి యొక్క పంచపట్టి లాగింది నీ కర్మ అలా ఉంది అని సంగమించాడు దాని వలనే హిరణ్యాక్ష హిరణ్య కశ్యపులు పుట్టాడు కాబట్టి ప్రదోషవేళ కేవలము భగవత్ చింతనకు మాత్రమే సంబంధించిన సమయం తప్ప ప్రదోషవేళలో ఏ అన్యమైనటువంటి విషయముల యొక్క స్పర్శ పనికిరాదు రాదు అందున చైత్రమాసంలో ప్రదోష వేళలో శివానందలహర మొదలుపెట్టి చెప్పుకోవడం అంటే భగవంతుని యొక్క అనుగ్రహం చేత చెప్పుకుంటున్నాం వింటున్నాం తప్ప ఆయన అనుగ్రహం లేకపోతే సంభవమా కాబట్టి ఆయన అటువంటి అద్భుతమైనటువంటి తాండవం చేస్తాడు ఆ తాండవాన్ని చూడాలని ముచ్చటపడిపోతారు అందరూ జటాటవీ గల జల ప్రవాహ స్థలే కదంబలం களேவியலி தம்ஜங்கு மாலிகாட் டம் மமன் நிநவ்மர்வம் தனோத்து நிவம் ஜட்டா கடாஹ்மன்லிம்பரீ விலோல வீச்சிவல் விராஜமான மூனீ கஜஜ்ஜ பட்டபாவிரசேகரே ரத்தணம் மம ధరాధరింద్రనందిని విలాస బంధు ధరాధరీంద్ర దిగంత సంతతి కృపా ప్రమోద మానమానసే కృపాకటాక్షధోరణీ నిరుద్ధదుర్ధరా పది ప్రచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని సహస్రలోచన ప్రభుత్వ శేషలేక శేఖరా ప్రసూనదూడిధోరణీ విధూసరంగ్రి పీఠభూ అని రావణాసురుడు ఆ తాండవాన్ని వర్ణిస్తూ అగర్వ అగర్వసర్వమంగళా కళాకదంబ మంజరీ రసప్రవాహమాధురీ విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజే కరాళపాల పట్టికా కరాళపాల పట్టికా సహస్రలోచన ప్రసూన దూళిధోరణి ప్రభుత్వ శేషలేఖశేఖరా ప్రసూనదూళిధోరణీ విధూసరాంగ్రిపీఠభూ భుజంగరాజమాళయాబద్ధజాటజూట అని కుచగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతి మృషద్విచిత్రల్పయోర్భుజంగముక్తికస్రయో గరిష్టరత్నలోష్టయోత్ సుహృద్విపక్షపక్షయో తృణారవిందచురో ప్రజామహీమహేంద్రయో సమ ప్రవర్తయన్ మనః కద సివం భయే కదా నిలింప నిరీ నికుంంజకోటరే వసన్ విముస్ సదాశిరస్తమంజలిం వహన్ విముక్తోలలోచనల్లలాట ఫాలగ్నక శివేతి మంత్రముచ్చరస్ సదాసుకీ భవామ్యహం పూజావసాన సమయే దశవక్ గీతంభు పూజన విదం పఠతి ప్రదోషే స్థిరాం రథ గజేంద్ర లక్ష్మీం తథైవ సుముఖీం ప్రదధాతి శంభు అని చెప్పుకున్నాడు ఆయన తాండవం చేస్తుంటే జటాకటాహ సంభ్రమ భ్రమం భ్రమన్మిలింప నిజరీ విలోల వీచివల్లరీ విరాజమానమూర్ధని ఆయన ఢమ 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 నినాద వడ్డమర్వయ ఢమ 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 అని శబ్దం చేస్తూ ఢమరుకాన్ని మోగిస్తూ తాండవం చేస్తూ ఉంటే జటాజూటం అంతా కూడా ఒక బిందెలా నిలబడిపోతే అందులో ఉన్నటువంటి గంగ బయటికి రావడానికి చోటు లేక నిత్తి మీద నీళ్ల బిందె పెట్టుకుని తాండవం చేస్తూ ఉంటే నీరు ఎలా పైకి కనపడుతుందో అలా గంగ తుంపర్లుగా పైన పడుతూ ఉంటుందిట మహారణ్యంలో ప్రవహిస్తున్నటువంటి గంగ ఎలా ప్రవహిస్తుందో కటిక చీకట్లో అలా ఆయన జుట్టు మధ్యలో ప్రవహిస్తున్నటువంటి గంగతో కలిసి సహస్రలోచన ప్రహృత్య శేషలేఖశేఖర ప్రసూనధూలి ధోరణి విధూసరంగ్రిపీఠభూ భుజంగ రాజమాలయాబద్ధ జాటజూట శ్రీయచరాయజాయితాం చకోర బంధుశేఖర ఆయన తాండవం చేస్తుంటే ఒంటి మీద పెట్టుకున్నటువంటి పావులన్నీ జారిపోతూ ఒక్క క్షణం అలా నిలబడితే చాలు మళ్ళీ మేము సర్దుకుంటా అవి తత్తరబడిపోతుంటే పావులు అస్తవ్యస్తంగా కదిలిపోతుంటే కుచగ్రచిత్రిల్పిని మతిర్మమ ఆ పార్వతీదేవి ఆలింగనం చేసుకుని ఉన్నటువంటి వాడు పక్కన అమ్మవారు కూడా నాట్యం చేస్తుంటే ఆ తాండవము లాస్యము ఏకకాలంలో జరుగుతుంటే దేవతలందరూ అనేకమైనటువంటి వాద్యములను మ్రోగిస్తుంటే సంధ్యాతాండవం చేస్తున్నటువంటి పరమశివ యొక్క స్వరూపాన్ని ఆ మూడు కందులున్న మహాదేవుణ్ణి కాశీపట్టణంలో గంగానది మధ్యలో ఉన్నటువంటి సైకతం మీద కూర్చుని నా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేస్తూ ఒక్కసారి ఆ మూడు కుందలున్న వాణ్ణి నేను ఇక్కడ దర్శనం చేస్తూ ఆ తాండవాన్ని ఎప్పుడు చూస్తానో ప్రదోష వేళలో ఈ శివతాండవ స్తోత్రాన్ని పూజ చేసి ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తూ ఉండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తొలతూగేటటువంటి వాడవుతాడు ఈ తాండవ స్తోత్రం చదివినవాడు అన్నారు అంత గొప్ప సంధ్యాతాండవం అని చేస్తూ ఉంటాడు ఆయన అందుకే పరమశివుని యొక్క సంధ్యాతాండవానికి అంత శక్తి అంత గొప్పదిగా చెప్పబడుతుంది సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ సృత్సద్వాసన శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర్లు శివానందలహరిలోనే సంధ్యాకాలమునందు విజృంభించి తాండవం చేస్తాడు అటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ జటినే సాయం సమయంలో తాండవం చేస్తాడు